అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఎంత డబ్బు సంపాదించినా అనవసరపు ఖర్చులు పెరుగుతున్నాయి. ప్రతి నెల ఈఎంఐలు కట్టడం, ఇంటి ఖర్చులు, హాస్పిటల్ బిల్లులు, ఇలా ఏదో ఒక విధంగా మీ డబ్బు మొత్తం ఖర్చయిపోతూ అప్పుల ఊబిలో పడిపోతున్నారు. అయితే మన జ్యోతిష్య శాస్త్రంలో వివరించబడిన కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో అదృష్టం, ఐశ్వర్యం వరించి ఎంతటి కటిక పేదవాడైనా సరే త్వరగా శ్రీమంతులవుతారని మన వేద పండితులు వివరిస్తున్నారు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం నాడు ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి ఆ ఉప్పు పైన రెండు లవంగాలను కూడా పెట్టి మీ ఇంటి ఈశాన్యంలో ఆ ఉప్పు గిన్నెను పెట్టుకోండి. శనివారం ఉదయాన్నే ఆ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. ఇలా మూడు శుక్రవారాలు చేస్తే ధనపరంగా బాగా కలిసొచ్చి ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం త్వరగా సిద్ధించాలంటే ఇంటి ఇల్లాలు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా మీ ఇంటి వెనక గది తలుపులను తెరిచి తర్వాత మాత్రమే సింహద్వారాన్ని తెరవాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోయి ధనవంతులు అవ్వాలని కోరుకునేవారు ఏదైనా ఒక మంగళవారం నాడు మీ ఇంటి యజమాని తెల్లవారుజామునే తలస్నానం చేసి ఒక ఎర్రటి వస్త్రంలో ఒక కిలో ఎర్ర కందిపప్పును మూట కట్టి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడున్న పంతులకు కందిపప్పును దానంగా ఇవ్వండి. అలాగే ఆలయం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఇంటికి రండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని చేస్తే క్రమక్రమంగా అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం వెలిగించిన తర్వాత ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. అంగారకుడి ఆశీర్వాదంతో అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక వాస్తు ప్రకారం మీ ఇంట్లోని నైరుతి మూలను సాధ్యమైనంత వరకు శుభ్రంగా ఉంచుకోవాలి. నైరుతి మూలలో పరమేశ్వరుడు నివసిస్తాడట. కాబట్టి నైరుతి మూలను ఎంత శుభ్రంగా ఉంచితే మీ ఇంటికి అంత మంచి జరుగుతుంది. ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తకుండా మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని వాస్తు నిపుణులు వివరిస్తున్నారు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలని కోరుకునేవారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి అమ్మవారికి నైవేద్యంగా పెరుగన్నాన్ని నివేదించండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఇక మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులను లక్ష్మీదేవిలా భావించాలి. కాబట్టి మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వారికి కుంకుమ బొట్లు పెట్టి ఒక జాకెట్ ముక్కను ఇచ్చి పంపించండి. ఈ విధంగా ముత్తైదువులను సత్కరిస్తే మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక రాత్రి నిద్రపోయే ముందు మీ తలను దక్షిణ దిశగా పెట్టుకోవాలి. దక్షిణ దిశగా తల పెట్టుకుని నిద్రపోతే శత్రు బాధలు అలాగే రుణ బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే మీరు నిద్రపోయే మంచానికి ఎదురుగా అద్దాలు ఉండకూడదు.
మంచానికి ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంట్లో సమస్యలు పెరుగుతాయి. ఇక మీ ఇంటి ముందుకు వచ్చే పక్షులకు తప్పనిసరిగా ఆహారం పెట్టాలి. పక్షులకు ఆహారంగా బియ్యం గింజలను వేస్తే మీ ఇంటి సంపద వృద్ధి చెందుతుంది. మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం అరటి చెట్టులో విష్ణుదేవుడు నివసిస్తాడు. కాబట్టి మీ ఇంటి దగ్గర అరటి మొక్కను నాటి ప్రతిరోజు సాయంత్రం సమయంలో అరటి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుందని మన జ్యోతిష్య నిపుణులు వివరిస్తున్నారు. ఒక చిన్న సైజులో ఉన్న స్ఫటిక గణపతి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతి బుధవారం తప్పనిసరిగా స్ఫటిక గణపతికి పూజ చేయండి. నెల తిరగకుండానే మీరు ఆశ్చర్యపోయే అద్భుతాలు జరుగుతాయి. ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఆకస్మిక ధనలాభాలు సిద్ధిస్తాయి. ఇక ఏదైనా ఒక మంగళవారం నాడు రాత్రి నిద్రపోయే ముందు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే అనగా బుధవారం నాడు ఆ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఈ ఒక్క పరిహారం పాటిస్తే చాలు, విపరీతమైన అదృష్టం కలిసొచ్చి ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. కటిక పేదరికంతో బాధపడేవారు ప్రతి సోమవారం తప్పనిసరిగా శ్రీ సూక్తం చదవండి. శ్రీ సూక్తానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి సోమవారం శ్రీ సూక్తం చదివితే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అంతటి శక్తి ఈ శ్రీ సూక్తానికి ఉంటుంది. ఇక ప్రతి గురువారం నాడు నల్ల చీమలు ఎక్కువగా ఉండే ప్రదేశంలో చీమలకు ఆహారంగా పంచదారను వేయండి. అప్పుల బాధలన్నీ తగ్గి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఇంటి ఇల్లాలిని లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి వివాహమైన ఆడవారు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్తకు అదృష్టం కలిసొస్తుంది. మారేడు చెట్టులో పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. కాబట్టి మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే శివుని ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే ప్రతిరోజు తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. లేదా ఒక కర్పూరాన్ని వెలిగించి మీ ఇల్లంతా కర్పూరం పొగను వేయండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. శ్రీయంత్రం, కనకధార యంత్రం, కుబేర యంత్రం ఈ మూడింట్లో ఏదో ఒక యంత్రాన్ని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ బీరువాలో డబ్బును దాచే ప్రదేశంలో నాలుగు గోమతి చక్రాలను పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ఇక ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు అలాగే పసుపును కలిపి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి ఇక మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఆ పనిలో విజయాలు సాధించాలంటే రాళ్ల ఉప్పును చూసి ఇంటి నుండి బయటకు వెళ్ళండి. మీ పనుల్లో ఆటంకాలు ఎదురవకుండా విజయాలు సాధిస్తారు. ఏదైనా గురువారం నాడు ఒక పసుపు రంగు వస్త్రంలో ఐదు యాలకులను మూట కట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఈ యాలకుల మూటను పెట్టి పూజ చేయండి. తర్వాత ఈ మూటను తీసుకెళ్లి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని ఆశీర్వదిస్తుంది.
చాలామంది ఇళ్లలో తరచూ గొడవలు ఏర్పడతాయి. అలాంటి వారు నెయ్యిలో ఒక కర్పూరాన్ని నానబెట్టి ప్రతిరోజు ఆ కర్పూరాన్ని వెలిగించి మీ ఇల్లంతా హారతి ఇవ్వండి. మీ కుటుంబంలో గొడవలు తగ్గి మీ కుటుంబంలో ఆనందాలు పెరుగుతాయి. ఈ విధంగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే లక్ష్మీ అనుగ్రహంతో అప్పుల బాధలన్నీ తీరిపోయి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.